హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎండు మిరపకాయలను స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, పప్పు తాలింపు కోసం అనేసి, లేదంటే ఏదైనా పచ్చళ్ళకు ఉంటాయనేసి, లేదంటే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కారం పొడి పట్టించుకుందామని రకరకాలుగా అయితే మనం అనుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఇవి నల్లబడిపోతాయి అన్నమాట కొన్ని రోజుల తర్వాత. అలా నల్లబడకుండా ఉండాలి, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. స్టవ్ పైన ఒక కడాయిని అయితే పెట్టేసి ఈ ఎండుమిరపకాయలను అయితే వేసేసేయండి. ఈ ఎండుమిరపకాయల్ని కొద్దిగా వేడయ్యేంత వరకు వేయించాలన్నమాట. ఎక్కువగా వేడిగా కావాల్సిన అవసరం లేదండి, ఇవి గోరువెచ్చగా వేడైతే సరిపోతుంది. చూడండి, ఇలా వేడైన తర్వాత ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేసి ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం అదే కడాయిలో పెట్టామంటే ఆ హీట్కు మాడిపోతాయి అన్నమాట. అందుకని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక కవర్లో కానీ లేదంటే ఒక బ్యాగ్లో కానీ ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయి, అలాగే నల్లబడకుండా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మసూర్ దాల్ అయితే మనము స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇవి మనం రెగ్యులర్గా చేసుకోకపోయినా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే వీక్లీ వన్స్ అయినా ఈ పప్పు దీంతో అయితే పప్పు చేస్తూ ఉంటానన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. చూడండి, మనమైతే ఇలా మనం డైరెక్ట్గా పెట్టేసినామనుకోండి ఈ పప్పుని, మైసూర్ దాల్ని, ఇవి తొందరగా పాడవుతూ ఉంటాయన్నమాట, తొందరగా పురుగు పట్టేస్తుంది. అందుకోసమని దీంట్లో ఎండుమిరపకాయల్ని, రెండు ఎండుమిరపకాయల్ని విత్తనాలు పడేటట్టుగా ఇలా రాల్పేసి వేసేసినామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా ఉండలు కట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే టీ పొడి తెచ్చుకుంటాం కదా, మామూలుగా ప్యాకెట్స్లో తెచ్చుకున్నదైతే పర్లేదు. చాలామంది కానీ ఒక్కొక్కసారి మనమైనా విడిగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. విడిగా తెచ్చుకున్నప్పుడు అది ఒక్కొక్కసారి మంచిదా కాదా అని టెస్ట్ చేయాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి డౌట్ ఉన్నప్పుడు ఈ విధంగా ఒక చేతి పైన వేసేసుకొని తర్వాత ఇంకొక చేతితోటి ఇలా నలిపినట్లుగా అనండి. ఇలా నలిపినట్టుగా అన్నప్పుడు ఇది కలర్ అంటినట్లుగా అనిపించినా, లేదంటే ఇలా క్రిస్టల్ క్రిస్టల్గా ఉండకుండా పొడి పొడి అయిపోయినా కూడా అది మంచిది కాదని గుర్తుపెట్టుకోవాలి. అలాంటి టీ పొడి కూడా హెల్త్కి మంచిది కాదు. ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి మంచిదా కాదా తెలుసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పేస్ట్ వాడుతూ ఉంటాం కదా, ప్రతిరోజు పేస్ట్ అయితే వాడుతూ ఉంటాము. పిల్లలు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఎలా పడితే అలా ఒత్తేస్తూ ఉంటారు. ఇంకా ఇలా కొద్దిగా ఉన్నప్పుడు కూడా ఇంకా అయిపోయిందని పక్కన పడేస్తూ ఉంటారు. అందుకోసమని మళ్ళీ మనం పిల్లలు వాడినా పెద్దవాళ్ళు ఎవరు వాడినా కూడా ఇంట్లో వాళ్ళు మనం అది వేస్ట్ అయిపోయిందని పక్కకు వేయకుండా చూడండి ఈ విధంగా ఒకటి ఏదైనా చపాతీ కర్ర కానీ లేదంటే ఈ విధంగా ఒకటి ఏదైనా చెక్క గరిటె కానీ తీసుకొని ఇలా కింద నుంచి అన్నామనుకోండి పేస్ట్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇలా చిందరబందరగా లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఒత్తంగానే వచ్చేస్తుంది. మనం ఇంట్లో వాళ్ళు అయిపోయిందని పక్కన పడేయకుండా ఇలా అయితే వాడుకోవచ్చు, కొద్దిగా కూడా వేస్ట్ కాదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ధర తక్కువగా ఉన్నప్పుడు పువ్వులను ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. పూల పువ్వులను పూజకు మాత్రమే కాకుండా మనము ఇలా కూడా చేయొచ్చు అనమాట. చూడండి మన ఇంట్లో పువ్వులు ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని వే మనము అలానే పెట్టేసినామంటే తొందరగా పాడైపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఇలా డెకరేషన్ చేసుకొని పెట్టుకున్నామనుకోండి ఇంట్లో చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే మనం ఎవరినైనా ఇంటికి పిలిచినప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇలా అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి, దాంట్లో వాటర్ అయితే పోయండి. తర్వాత దాంట్లో కొద్దిగా జవాదు పౌడర్ అయితే వేయండి. ఈ పొడి వేయడం వల్ల మనకి పూల పరిమళంతో పాటు ఇది కూడా మంచి స్మెల్ అయితే వచ్చి ఇల్లంతా మంచి పరిమళంతో నిండిపోతుందన్నమాట. మనం ఎన్ని రకాల వంటలు చేసినా ఏదైనా నాన్ వెజ్ చేసినా కూడా నీచు వాసన కానీ బ్యాడ్ స్మెల్ కానీ రాకుండా ఉంటుంది. ఇల్లు మొత్తం ఎప్పుడు మంచి ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. మంచి స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్కి మనకైతే చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. చూడండి ఇలా జవాదు పౌడరు తర్వాత వన్ టేబుల్ స్పూను వంట సోడా వేసేసి ఇలా మనం పూలను పెట్టేసుకోవాలన్నమాట. వంట సోడా వేయడం వల్ల పువ్వులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. జవాదు పౌడర్ వేయడం వల్ల ఇల్లంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా మనం అన్ని డెకరేషన్ చేసుకున్న తర్వాత దీన్ని మనకి ఇంట్లో డైనింగ్ టేబుల్ పైన కానీ లేదు అంటే టీ పై పైన కానీ పెట్టుకున్నాం అనుకోండి, హాల్లో చాలా చక్కగా ఉంటుంది, అందంగా కనిపిస్తుంది అనమాట. మన ఇంటికి ఎవరు వచ్చినా ఇల్లు మంచి సువాసనతో ఉంటుంది, మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మనం టీ పైన పైన పెట్టేసుకున్నాం అనుకోండి అందంగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కదా. మనం గులాబీ పువ్వులనైనా లేదంటే చామంతులనైనా వీటినైనా సరే ఈ విధంగా మనమైతే డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. ఎలా ఉందండి ఐడియా? నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే బెండకాయలు కట్ చేస్తూ ఉంటాం కదా, కూరకు కానీ సాంబార్కి కానీ కట్ చేసేటప్పుడు మనకి చాక్ కానీ కత్తిపీట కానీ కనిపించినప్పుడు ఇలా ఒక గ్లాస్ అయితే తీసుకోండి, కొద్దిగా షార్ప్గా ఉండేది. ఆ గ్లాస్తో చూడండి ఈ విధంగా కట్ చేసామనుకోండి చాలా ఈజీగా అయితే కట్ అయిపోతాయి. మనం చాక్తో ఏ విధంగా కట్ చేయొచ్చో అలాగే గ్లాస్తో కూడా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా కట్ చేయొచ్చు. చూడండి నేనైతే ఎంత ఫాస్ట్గా కట్ చేస్తున్నానో.
చాలా టైం అయితే సేవ్ అవుతుందన్నమాట. మనం కత్తిపీట కోసం వెతుక్కోవాల్సిన పని లేకుండా, అలాగే చాకైనా కత్తిపీట అయినా ఒక్కొక్కసారి ఈ జిగురుకు జారిపోయి చెయ్యి కూడా కట్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే బెండకాయలు జిగురు జిగురుగా ఉంటాయి కాబట్టి. అందుకోసమని ఇలా గ్లాస్ అయితే అటువంటి ప్రాబ్లమే ఉండదు. కొద్దిగా పెద్దవి కావాలంటే సాంబార్కు పెద్దగా కట్ చేసుకొని, లేదంటే ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని మనం కూరలకైనా సాంబార్కైనా ఫ్రైకైనా వేటికైనా వాడచ్చు. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే క్యారెట్ తెచ్చుకుంటాం కదా, క్యారెట్ని మనం తెచ్చుకున్న తర్వాత రెండు రోజులు బయట పెట్టేసామనుకోండి, ఈ విధంగా అయిపోతుంది, చాలా వేస్ట్ అయిపోతుంది, పాడైపోతుంది అనమాట. అందుకనే మనం క్యారెట్ తెచ్చుకున్న వెంటనే ఒకవేళ మర్చిపోయినా మరుసటి రోజు అయినా సరే ఈ విధంగా ఫస్ట్ అటు ఇటు చివర్లను అయితే కట్ చేయండి. అలాగే ఎక్కడైనా వేస్ట్ అయినది ఏదైనా ఉంది అంటే దాన్ని కూడా కట్ చేసేసి పక్కకేసేసేయండి. ఆ పాడైపోయిన దాన్ని ఒక్కటి వేసినా కూడా మిగతా బాగా ఉండే క్యారెట్ కూడా పాడైపోతుంది. అందుకని ఏదైనా వేస్టేజ్ ఉంటే తీసేసేయండి. తర్వాత ఇలా అటు ఇటు అంచులు కట్ చేసేసి ఎక్కడైనా మధ్యలో డ్యామేజ్ అయినది ఉంటే అది కూడా కట్ చేసేసుకొని తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకోండి. దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి ఈ క్యారెట్ అయితే వేసేసేయండి. వేసేసి పైన కూడా టిష్యూ పేపర్ వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది, పాడవదు. అలాగే వీటి నుంచి వచ్చే తడి ఆ టిష్యూ పేపర్ పీల్చేస్తుంది కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. మనకి వన్ మంత్ అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక బౌల్లో కానీ ఒక బేషన్లో కానీ వాటర్ అయితే తీసుకోండి. తర్వాత మనం ఈ వాటర్ని ఎందుకు వాడచ్చు అంటే మనమైతే అన్నం తిన్న తర్వాత ఇలాంటి నాప్కిన్లకు చేతులు అయితే తుడుచుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి చేతులు సరిగ్గా కడుక్కోకుండా తుడుచుకున్న ఆ నాప్కిన్లు అనేది కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటాయి. ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు అయితే నీచు వాసన వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అని అంటే ఈ బేషన్లో కొద్దిగా జవాద్ పౌడర్ అయితే వేయండి. చిన్నపిల్లలు అయితే చేతులు సరిగ్గా కడుక్కోరు, ఈ నాప్కిన్లతో అయితే తుడుస్తూ ఉంటారు. అందుకోసమని జవాద్ పౌడర్ వేసేసి దీంట్లో ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసి తర్వాత ఇలా కనుక పిండేసి మనం ఆరేసామనుకోండి, ఇవి ఎప్పుడే కానీ స్మెల్ రాకుండా ఉంటాయి. మనము కూరల స్మెల్, నీచు వాసన అలా రకరకాలుగా వస్తూ ఉంటాయన్నమాట. మనం అన్నం తిన్న తర్వాత తుడుచుకునే నాప్కిన్లు ఇలా జవాద్ పౌడర్లో ముంచి తీయడం వల్ల అసలు స్మెల్ అనేది రాదనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే అదే వాటర్లో ఒక కర్పూరం కూడా వేసేసేయండి. ఇప్పుడైతే నాప్కిన్లు అయితే పిండాం కదా, తర్వాత అదే వాటర్లోనే పడేయకుండా ఒక కర్పూరం అయితే వేసేసేయండి. కర్పూరం వేసేసి కర్పూరాన్ని బాగా కరిగేంత వరకు ఇలా కలిపేసేయండి. తర్వాత మనము స్టవ్ ప్రతిరోజు క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అయినా కూడా ఒక్కొక్కసారి బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఇలా మనము స్టవ్ను ఇలా ఒక నాప్కిన్తో కానీ లేదంటే స్టవ్ తుడిచే క్లాత్తో కానీ ఇలా నీట్గా తుడిచేసామనుకోండి, స్టవ్ ఎప్పుడు మంచి వాసనతో ఉంటుంది. అలాగే బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది కిచెన్లో. అలాగే ఈ స్మెల్కి బల్లులు, బొద్దింకలు, ఏదైనా చిన్న చిన్న పురుగులు కూడా రాకుండా ఉంటాయన్నమాట. అలాగే ఈ వాటర్ని మనం ఇల్లు తుడిచే వాటిలో కూడా ఇలా జవాద పౌడరు, తర్వాత కర్పూరం బిళ్ళ వేసేసి మనం ఇల్లు తుడిచామనుకోండి, ఇల్లు కూడా నీట్గా ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. తప్పకుండా ఇలా అయితే మీరు కూడా చేసి చూడండి, ఇల్లంతా మంచి పరిమళంతో నిండిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మార్కెట్కి వెళ్తూ ఉంటాం కదా, కూరగాయలకు వెళ్ళినప్పుడు మనం రకరకాల కూరగాయలు అయితే కొంటూ ఉంటాము. అన్నీ ఒకే చోట ఉండవు కాబట్టి అక్కడక్కడ తిరిగి కొంటూ ఉంటాము. అలాంటప్పుడు మనము మన హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు పెట్టుకొని పోయినా, లేదంటే ఒక పర్సులో పెట్టుకొని పోయినా ప్రతిసారి తీయడం పెట్టడం చాలా ఇబ్బంది. ఇంకా చిన్న పిల్లల్ని కనుక మార్కెట్కి తీసుకువెళ్ళామంటే ఇంకా చాలా కష్టము, వాళ్ళని చూసుకోవాలి, ప్రతిసారి డబ్బులు తీ ఇస్తూ తీస్తూ ఉండాలంటే కష్టం. కాబట్టి మనము ఒక పర్సుని అయితే ఈ విధంగా బ్యాగుకి అయితే పెట్టేసుకొని, మనం ఏ బ్యాగును అయితే కూరగాయలకు తీసుకుపోతున్నామో ఆ బ్యాగుని పెట్టేసుకొని దాంట్లో అయితే డబ్బులు పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పర్సును ఒక పిన్నిస్తో పెట్టేసి దాంట్లో డబ్బులు పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనము ఎక్కడ కూరగాయలు వేయించుకున్నా ఇవ్వడానికి కానీ తీయడానికి కానీ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా చిల్లరను కూడా వేసేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా చిల్లర అవసరం పడినప్పుడు కూడా వాడుకోవడానికి ఉంటుంది. తప్పకుండా ఇలా అయితే చేయండి. ఇంకా మనకి పర్సు తగిలి ఏది చేత్తో పట్టుకుంటే పడిపోతుందనే టెన్షన్ ఉండదు. అలాగే మన హ్యాండ్ బ్యాగ్ ప్రతిసారి తీయాల్సిన పని ఉండదు. చాలా ఈజీగా అయితే మన పని అయితే చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే యాపిల్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. యాపిల్స్ తెచ్చుకున్నప్పుడు మనం యాపిల్స్ని డైరెక్ట్గా వాటర్తో కడిగేసి తింటూ ఉంటాము. కానీ అలా తినడం వల్ల మనము హెల్త్కు చాలా ఎఫెక్ట్ అయితే అవుతుందన్నమాట. మనం ఫ్రూట్స్ తింటే మంచిది అనుకుంటాం, కానీ ఫ్రూట్స్ను కూడా ఎలా పడితే అలా తినకూడదండి. మనం యాపిల్స్ తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోండి, దాంట్లో వాటర్ వేసి అలాగే ఉప్పు పసుపునైతే వేయండి. వేసేసి ఇప్పుడైతే ఈ మనం యాపిల్స్ని అయితే ఈ వాటర్లో పెట్టేసేయాలన్నమాట. ఒక పదహైదు ఇరవై నిమిషాలు అలానే వదిలేసేయాలి. ఎందుకంటే యాపిల్స్ పైన రకరకాల కెమికల్స్ అయితే చల్లుతూ ఉంటారు. యాపిల్స్ తొందరగా పాడవకుండా ఉండడానికి, అలాగే రెడ్గా కనిపించడానికి రకరకాల కెమికల్స్ అయితే వాడతారనమాట. మనము వాటిని డైరెక్ట్గా కడి వాటర్తో కడిగేసినామంటే పోదు. ఇలా ఉప్పు పసుపు వేసిన వాటర్లో ఒక ఇరవై నిమిషాలు ఉన్నిచ్చి తర్వాత కడిగేసినామంటే వాటిపైన ఏ కెమికల్స్ ఉన్నా పోతాయన్నమాట. అప్పుడు మనం తిన్నా కూడా చాలా మంచిది హెల్త్కు. అందుకోసం అనేసి మనం ఫ్రూట్స్ తినేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామందికి అయితే సేమియాలు చూడండి ఇలా సేమియాలు అయితే ఇష్టం ఉంటుంది కదండి, పాల సేమియాలు. ఇవి చాలామంది చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం ఇవి ఇవి కొన్న తర్వాత మనం అలానే పెట్టేసినామనుకోండి కొద్దిగా స్మెల్ వస్తాయి. అవి స్మెల్ రాకుండా ఉండాలంటే అలాగే పాడవకుండా ఉండాలంటే కొన్ని మిరియాలను అయితే వేయండి. మిరియాలు ఒక్కొక్కసారి ఘాటుగా అనిపిస్తాయి, అందుకోసం అనేసి దాంట్లోనే మిరియాలు వేసిన తర్వాత దాంట్లోనే ఒక రెండు యాలకలు వేసామనుకోండి, ఇంకా ఈ పాల సేమియాలు అనేది మంచి వాసనతో ఫ్రెష్గా ఉంటాయి, స్వీట్నెస్ కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. చాలామంది అయితే డ్రెస్సులకు శారీస్కి మ్యాచింగ్ మ్యాచింగ్ కోసం అనేసి రకరకాల ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటారు. కానీ ఇయర్ రింగ్స్ను మనము అలానే పెట్టేసుకున్నాం అనుకోండి, చాలామందికి అయితే చెవులు అనేది పుండ్లు అయిపోతూ ఉంటాయి అన్నమాట. పెట్టుకున్న ఒక పది పదహైదు నిమిషాలకే చెవు నొప్పి పుడుతూ ఉంటుంది. నాకు కూడా సేమ్ అలాగేనండి. అందుకోసం అనేసి ఇలాంటి ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి అన్నప్పుడు ఒక వెల్లుల్లిపాయనైతే తీసేసుకోండి. దానికి పైన పొట్టు తీసేసేయండి. పొట్టు తీసేసి ఈ వెల్లుల్లిపాయకైతే ఈ ఇయర్ రింగ్స్ని అయితే ఇలా గుచ్చండి. ఇలా గుచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసినాం అనుకోండి, ఇప్పుడు ఆ గొట్టానికంతా ఆ వెల్లుల్లిది రసం అయితే అంటుతుంది కాబట్టి మనం చెవులకు పెట్టుకున్న మనకి ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది, నొప్పి పుట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం స్టిక్కర్స్ పెట్టుకున్నప్పుడు నుదుటిపైన ఒక్కొక్కసారి దురద వచ్చేస్తూ ఉంటుంది. అలాగే అక్కడంతా తెల్లగా అయిపోయినట్లుగా లేదంటే చిన్న చిన్న గుల్లలు మాదిరి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనము ఇలా వ్యాజ్లిన్ కనుక మనకి ఎక్కడైతే స్టిక్కర్ పెట్టుకుంటున్నామో ఆ ప్లేస్లో ఇలా అప్లై చేసేసి తర్వాత మనం స్టిక్కర్ని పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. దురద కానీ లేదంటే అక్కడ తెల్ల కావడం కానీ లేదంటే చిన్న చిన్న గుల్లలు కానీ రాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మనకి స్టిక్కర్ ఎన్ని గంటలు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే అన్నంలో కంపల్సరిగా పెరుగు అయితే పెరుగన్నం అయితే తింటూ ఉంటారు కదా. మనం నైట్ అయినా ఆఫ్టర్నూన్ అయినా చాలామందికి ఎంత అన్నం తిన్నా పెరుగన్నం ఒక్క ముద్ద తినందే కడుపు నిండినట్టుగా ఉండదు. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం పెరుగును రెగ్యులర్గా తోడు పెట్టుకోకపోయినా పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒక కొబ్బరి ముక్కనైతే తీసేసుకోండి. ఇలా కొబ్బరి ముక్కను చిన్నగా తుంచేసి ఈ పెరుగులో వేసామనుకోండి, మనం ఎన్ని రోజులున్నా పెరుగు అనేది పాడవకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, అలాగే స్మెల్ రాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, పెరుగు కూడా కమ్మగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక కర్చీప్ అయితే తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వామునైతే వేయండి. అలాగే వాము వేసిన తర్వాత ఒక నాలుగైదు లవంగాలను అయితే వేసేసేయండి. ఈ లవంగాలు వాము ఎందుకు పనిచేస్తుందంటే చెప్తాను. ఇలా వేసేసిన తర్వాత దీన్ని అయితే మూట మాదిరైనా కట్టేసేయండి, లేకపోతే ఒక రబ్బర్ బ్యాండ్ ఇలా చుట్టేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేయండి. ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే మనకు ఒక్కొక్కసారి జలుబు చేసి బాగా ఇబ్బందిగా అనిపిస్తుంది ఊపిరి తీసుకోవడం. అలాంటప్పుడు మనకి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనకు శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా అనిపించినప్పుడు అప్పటికప్పుడు మనం మందులు అవి బయటికి వెళ్ళి తెచ్చుకోలేం కాబట్టి ఇంట్లో ఉండే ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇలా మనము కనుక ఒక కర్చీప్లో వాము తర్వాత లవంగాలు వేసి ఇలా అప్పుడప్పుడు స్మెల్ చూస్తూ ఉన్నామనుకోండి, మనకు ఊపిరి అనేది బాగా ఆడుతుంది. అలాగే మనం పడుకునేటప్పుడు నైట్ కింద నైట్ దిండు కింద కనుక ఇలా ఇలా కర్చీప్లో కట్టుకునే ప్యాకెట్ని కనుక పెట్టేసుకున్నామనుకోండి, అది స్మెల్ వస్తూ ఉంటుంది కాబట్టి నిద్ర కూడా బాగా పడుతుంది. అలాగే ఊపిరి అనేది బాగా ఆడుతుంది. మనకి ఎప్పుడైనా జలుబు చేసి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ చూడండి. ఫస్ట్ అయితే ఒక నాలుగైదు ఇలా నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, అవి అయితే తీసేసుకోండి. ఇవి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇవి చాలామంది అయితే బట్టల్లో పెడుతూ ఉంటారు, అలాగే బాత్రూంలో అలా పెడుతూ ఉంటారనమాట. కానీ ఇప్పుడు మనం వీటిని ఎలా వాడుకోవచ్చు అనేది మీతో షేర్ చేస్తాను. నాప్తలిన్ బాల్స్ని అయితే ఈ విధంగా ఒక కవర్ పైన పెట్టేసి దంచేసేయండి. మెత్తగా పొడి మాదిరి కావాలన్నమాట. ఇలా బాగా మెత్తగా దంచండి. ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇరవై రూపాయలు నాప్తలిన్స్ బాల్స్ మరీ మహా అంటే ఇరవై రూపాయల కంటే ఎక్కువ కాదండి. ఈ ఇరవై రూపాయల వాటితోటి మనం మంచి లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట, కేవలం ఇరవై రూపాయలతోటి. చూడండి, ఇలా మనం దంచేసుకున్న తర్వాత మెత్తగా అయింది కదా. ఇప్పుడైతే ఈ పొడినైతే మనము వాటర్లో వేసేసుకోవాలన్నమాట. ఒక వన్ లీటర్ వాటర్ అయితే తీసుకోండి. ఈ నాలుగు నాప్తలిన్ బాల్స్కు వన్ లీటర్ వాటర్ సరిపోతుందన్నమాట కరెక్ట్గా. ఈ నాలుగు నాప్తలిన్ బాల్స్ దంచి వేసుకున్న తర్వాత రెండు స్పూన్లు వంట సోడా, మనము వంటలో వేస్తాం కదండి వంట సోడా, అదైతే వేసేసేయండి. ఇది మంచి లిక్విడ్గా అయితే తయారైపోతుంది అనమాట. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడైతే వన్ లీటర్ వాటర్ అయితే పోయండి. ఈ గిన్నెలో వాటర్ పోసేసి బాగా కలపండి. ఇది బాగా కలసాలన్నమాట. ఈ నాప్తలిన్ బాల్స్ తర్వాత ఈ వంట సోడా బాగా కలిస్తే ఇలా అయితే లిక్విడ్ అయిపోతుంది అనమాట. ఇలా కలిపిన తర్వాత దీంట్లో రెండు మూతల వెనిగర్ అయితే వేయాలి. చూడండి, నేను ఈ సీసాలో ఉండే మూతతోటే రెండు రెండు మూతలు అయితే వెనిగర్ వేసాను. ఒకవేళ చిన్న మూతలు అయితే నాలుగు వేయండి. తర్వాత ఇలా వెనిగర్ వేసిన తర్వాత ఒక గిన్నెలో ఇలా షాంపూని అయితే తీసేసుకోండి. మనం డైరెక్ట్గా వేసినామంటే తొందరగా కరగదనమాట, దాంట్లో కలిసిపోదు. అందుకని ఇలా ఒక గిన్నెలో వేసేసి అదే నాప్తలిన్ బాల్స్ది వాటర్ పోసేసి ఇలా స్పూన్తో కలిపేసేసి తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత ఈ వాటర్ని దాంట్లోకి పోసేసేయండి. ఇలా అయితే తొందరగా బాగా కలిసిపోతుంది అనమాట. తర్వాత దాంట్లోనే పోసేసి బాగా కలపండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలిపిన తర్వాత ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, మనం ప్రతిరోజు ఇల్లు తూడ్చడానికి రకరకాల ఫినాయిల్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. అవి ఏవి వాడాల్సిన అవసరం లేకుండా ఎక్కువ కెమికల్ కూడా వాడకూడదని. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనకి బండల పైన ఏదంటే అది పడితే తింటూ ఉంటారు కాబట్టి ఎక్కువ కెమికల్స్ ఉండే ఫినాయిల్ని కూడా వాడకూడదు.
ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్న వాటిని కనుక వాడామనుకోండి, ఇల్లు శుభ్రంగా ఉంటుంది, అలాగే ఎటువంటి క్రిములు లేకుండా ఉంటాయి, అలాగే మనకి న్యాచురల్గా తయారు చేసుకున్నట్లు ఉంటుంది. ఇరవై రూపాయలు పెట్టి తయారు చేసుకున్నాం అనుకోండి, ఇది మనకు వన్ మంత్ వరకు కూడా వస్తుందన్నమాట. ఇలా మనం తయారు చేసుకున్న దాన్ని ఇలా వాటర్ బాటిల్ అయితే పోసేసుకోండి. చూడండి, కరెక్ట్గా వన్ లీటర్ అయితే అయ్యింది. ఇలా పోసేసుకొని దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి రోజు ఇల్లు తుడిచేటప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఒక రెండు మూతలు వేసేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇల్లు తుడిచే దాంట్లో ఒక రెండు మూతలు వేసేసుకొని ఇంకా మనము దీన్ని మూత పెట్టేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఉంటుంది. తర్వాత మనం ఇల్లు తుడుచుకున్నాం అనుకోండి, ఆ వాటర్లో పిండేసి ఇల్లు మొత్తం మంచి స్మెల్ వస్తుంది, మంచి సువాసనతో నిండిపోతుంది. అలాగే మనకి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నా కూడా ఇల్లు అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. చూడండి, ఈ ఒక్క నాలుగు నాప్తలిన్ బాల్స్తో ఎంత లాభమో కదా, మనకైతే చాలా చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మనము స్టవ్ గట్టు తుడచచ్చు, స్టవ్ తుడచచ్చు, అలాగే బాత్రూంలో చల్లొచ్చు. బాత్రూంలో మనము టాయిలెట్కు వాడిన ప్రతిసారి ఇది కనుక కొద్దిగా వేసామనుకోండి, ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.